ంభవి జ్యువెలర్స్ కొత్త షోరూంలో క్రిస్మస్ మరియు న్యూ ఇయర్స్ మరియు సంక్రాంతి పర్వదినాల సందర్భంగా అత్యద్భుతమైన ఆఫర్లు మీకోసం సిద్ధంగా ఉన్నాయి నగలు అంటే అందరికీ ఎంతో ప్రత్యేకమైనవి ముఖ్యంగా పండుగల సమయంలో అందుకే శ్రీ సాంభవి జ్యువెలర్స్ ప్రత్యేకంగా మీ అందరికీ ఈ రెండు పండుగలకు అద్భుతమైన ఆఫర్లను తీసుకువచ్చింది తొమ్మిది ఒకటి ఆరు హాల్మార్క్ డైమండ్ నగలు మిగతా అన్ని ఆభరణాలతో పాటు ఈ పండుగ సీజన్ లో మీకు మరింత అద్భుతమైన అనుభూతిని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి ఈ క్రిస్మస్ మరియు న్యూ ఇయర్స్ మరియు సంక్రాంతి పర్వదినాల ఆఫర్ లో పది గ్రాముల తొమ్మిది ఒకటి ఆరు హాల్మార్క్ ఆభరణాలు కేవలం పది గ్రాముల బంగారం ధరకు మాత్రమే అందించబడుతున్నాయి అంటే మీరు బంగారం కొనేటప్పుడు తరచుగా చెల్లించాల్సిన తరుగు వీఈ మేకింగ్ ఛార్జీలు మరియు జీఎస్టి వంటి అదనపు ఖర్చులు పూర్తిగా తొలగించబడ్డాయి మీరు కేవలం బంగారం ధరకు నగలు కొనుగోలు చేసే సువర్ణావకాశం కల్పించబడింది ఈ ప్రత్యేక ఆఫర్ నవంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుండి ప్రారంభమై ముప్పై ఒక్క జనవరి రెండు వేల ఇరవై ఐదు వరకు మాత్రమే అందుబాటులో ఉంటుంది కేవలం ఈ కొద్ది రోజుల్లో మీరు ఈ ఆఫర్లను సద్వినియోగం చేసుకోవాలి దీని తర్వాత మళ్లీ ఈ ఆఫర్ రాదని గమనించాలి ఈ సమయాన్ని వినియోగించుకోవడం చాలా అవసరం శ్రీ సాంభవి జ్యువెలర్స్ కొత్త షోరూమ్ హైదరాబాద్ నగరంలో అధునాతన రూపకల్పనలతో ఆకట్టుకునే ఆభరణాలను ప్రత్యేకించి పండుగ సీజన్లో వినియోగదారులకు అందించే ఈ సువర్ణావకాశం నిజంగా అరుదైనదని చెప్పొచ్చు తొమ్మిది ఒకటి ఆరు హాల్మార్క్ నగలు గోల్డ్ వజ్రాల నెక్లెస్ వజ్రాల హారం వజ్రాల వడ్డానం వజ్రాల వంకీలు డైమండ్ నగలు లాంగ్ హారాలు నెక్లెస్ సెట్లు వెడ్డింగ్ స్పెషల్ నగలు అత్యంత విశ్వసనీయమైన ఇరవై రెండు క్యారెట్ బంగారంతో తయారవుతున్నాయి ఆఫర్లలో ఉన్న ప్రాముఖ్యాలు తొమ్మిది ఒకటి ఆరు హాల్మార్క్ నగలు అంటే మంచి నాణ్యత శుద్ధతకు గుర్తు మేకింగ్ ఛార్జీలు లేకపోవడం వల్ల మీరు పండుగ సమయంలో అత్యంత తక్కువ ధరకు ఆభరణాలు కొనవచ్చు జీఎస్టీ కూడా లేకపోవడం అనేది మరొక అదనపు ప్రయోజనం కాబట్టి బంగారం నగలపై మరింత ఆదా చేసుకోగలరు వెడ్డింగ్ సీజన్ పండగలు అన్నప్పుడు అందరికీ కొత్త నగలు కొనుగోలు చేయాలన్న ఆలోచన వస్తుంది శ్రీ శాంభవి జ్యువెలర్స్ మీ అందరికీ నూతన నగల కళలను సాకారం చేస్తోంది మాతృమూర్తులకు యువతులకు వధువులకు అందరికీ ఉద్దేశించిన ఈ డిజైన్లు ఏ సందర్భంలోనైనా మీకు గౌరవాన్ని పెంచేలా ఉంటాయి అదేవిధంగా నగల రంగంలో మోడర్న్ డిజైన్స్ తో పాటు ట్రెడిషనల్ ఆభరణాల ప్రత్యేకతను శ్రీ సంభవి జ్యువెలర్స్ కొనసాగిస్తోంది ఈ షోరూం నుండి మీరు కొనుగోలు చేసే ప్రతి ఆభరణం మీకు జీవితాంతం గుర్తుగా ఉంటుంది ఈ క్రిస్మస్ మరియు న్యూ ఇయర్స్ మరియు సంక్రాంతి పండుగల సమయంలో ప్రత్యేక ఆఫర్లను తీసుకురావడం ద్వారా శ్రీ సాంభవి జ్యువెలర్స్ మీ అందరి పండుగ వేళకు మరింత ఉత్సాహాన్ని తీసుకువచ్చే ప్రయత్నం చేస్తోంది ఇక మరిన్ని ఆభరణాల కోసం ఆలస్యం చేయకుండా వెంటనే మీ కుటుంబ సభ్యులతో కలిసి శ్రీ సామవి జ్యువెలర్స్ కొత్త షోరూం సందర్శించండి ఆఫర్లను సద్వినియోగం చేసుకోండి ఈ ప్రత్యేక ఆఫర్ బంగారు ఆభరణాల ఆధార్లకు మాత్రమే వర్తిస్తుంది బంగారం మరియు వెండి ధరలు ఇరవై రెండు క్యారెట్ బంగారం ప్రతి పది గ్రాములకు డెబ్బై ఒక్క వేల ఐదు వందల రూపాయలు ఇరవై నాలుగు క్యారెట్ బంగారం ప్రతి పది గ్రాములకు డెబ్బే ఏడు వేల నూట యాభై రూపాయలు కిలో వెండి తొంభై ఒక్క వేల ఐదు వందల రూపాయలు పండుగ సీజన్లో బంగారం మరియు వెండి కొనుగోలులో ప్రత్యేక ఆఫర్లు అందుబాటులో ఉన్నాయి ఈ ఆఫర్ కేవలం పది గ్రాముల తొమ్మిది ఒకటి ఆరు హాల్మార్క్ బంగారు ఆభరణాలకు వర్తిస్తుంది వేదిక శ్రీశాంభవి జ్యువెలర్స్ కొత్త షోరూం హైదరాబాద్ మరింత సమాచారం కోసం షోరూం ని సంప్రదించండి ఈ ఆఫర్ ప్రత్యేకంగా శ్రీశాంభవి జ్యువెలర్స్ కొత్త షోరూంలో మాత్రమే అమలు చేయబడుతుంది ఆఫర్ కాలం నవంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుండి ప్రారంభమై జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు పరిమితమై ఉంటుంది ఈ ఆఫర్ కేవలం పది గ్రాముల తొమ్మిది ఒకటి ఆరు హాల్మార్క్ ఆభరణాలకు మాత్రమే వర్తిస్తుంది ఆఫర్లో ఉన్న నగలు అందుబాటులో ఉన్నప్పుడే ఎటువంటి ఇతర ఆఫర్లతో కలిపి ఈ ఆఫర్ వర్తించదు సంస్థ వివిధ షరతులను అవి మార్పులకు గురవచ్చు బంగారు ఆభరణాలు డైమండ్ ఆభరణాలు వెండి ఆభరణాలు గురించి తాజా బంగారం మరియు వెండి ధరల గురించి తెలుసుకోండి మరియు మార్కెట్ అప్డేట్స్ కి మమ్మల్ని అనుసరించండి మేము మీకు ఈ సమాచారం సహాయకరంగా ఉండాలని ఆశిస్తున్నాము బంగారం రేట్లు మరియు ప్రజా డిమాండ్ మధ్య ఉన్న సంబంధాన్ని అర్థం చేసుకోండి బంగారం ధరలు దేశీయ మరియు అంతర్జాతీయ మార్కెట్లలో ప్రజల డిమాండ్తో ఎలా ప్రభావితం అవుతాయో ఈ పరిణామాలు ధరలను ఎలా మార్చుతాయో తెలుసుకోండి మరిన్ని వివరాల కోసం మా వీడియోను వీక్షించండి ప్రముఖ బ్రహ్మశ్రీ చేపూరి శ్రీనివాసాచార్యులు గారి వ్యాపార మార్కెట్ విశ్లేషకులు సలహా తీసుకోవడం ఉత్తమం వారి అనుభవం మరియు జ్ఞానం ద్వారా మీరు మీకు అవసరమైన వివరాలు మరియు సలహాలు ఏదైనా సమాచారం పొందవచ్చు మీరు బంగారు ఆభరణాలు మరియు నవరత్నాలు లేదా జన్మనామం రత్నాలు ఇతర రత్నాల గురించి మరింత సమాచారం పొందాలనుకుంటే వారి సలహా అద్భుతంగా ఉంటాయి మా ఆభరణాలు ఎలా తయారు అవుతాయో చూసే అవకాశం ఇప్పుడు ప్రతి ఆభరణం వెనుక ఉన్న నైపుణ్యం మరియు శ్రద్ధను ఈ వీడియోలో చూడవచ్చు మీరు మా ప్రత్యేక ఆభరణాల ప్రపంచాన్ని అనుభవించాలనుకుంటున్నారా మా షోరూంను ను సందర్శించండి లేదా నంబర్ కు కాల్ చేయండి మా చిరునామా శ్రీశాంభవి జ్యువెలర్స్ హైదరాబాద్ మీరు మా వెబ్సైట్ లేదా సోషల్ మీడియా పేజీల ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు మా వీడియోను చూసినందుకు ధన్యవాదాలు శ్రీ సంభవి జ్యువెలర్స్ లో ప్రతి ఆభరణం మన సంప్రదాయం కళాత్మకతను ప్రతిబింబిస్తుంది మేము మీకు ఉత్తమమైన నాణ్యత ఆభరణాలను అందించడానికి కట్టుబడి ఉన్నాము మీ కథల ఆభరణాలను మాతో నెరవేర్చండి మీరు మా షోరూంకి రాగలిగితే మాకు ఎంతో ఆనందం బంగారు ఆభరణాలు డైమండ్ ఆభరణాలు వెండి ఆభరణాలు గురించి మరిన్ని వీడియోలు కావాలంటే కామెంట్స్ లో రాయండి మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్స్ లో అడగండి ధన్యవాదాలు మరిన్ని వివరాల కోసం శ్రీ శాంభువీ జ్యువెలర్స్ మీరు విశ్వసించగల పేరుతో నాణ్యత నా పేరు సెరాఫ్